ప్రిన్సిపల్ వచ్చిన దగ్గర నుంచి సార్ షార్టేజ్ ఆఫ్ అటెండెన్స్ అని పెట్టి మూడు వందల డెబ్బై ఆరు మందికి హాల్ టికెట్ ఇవ్వకుండా ఎగ్జామ్ ఫీజు కట్టించుకొని వాళ్ళ దగ్గర హాల్ టికెట్ ఇవ్వకుండా వాళ్ళని ఎగ్జామ్ రానియకుండా చేశాడు.
హ్మ్. హ్మ్.
అట్లనే అక్రమంగా ఎక్కువ ఫీజులు కట్టించుకున్నాడు అని ఉన్నది.
హ్మ్.
ఇవాల్యుయేషన్ రిజల్ట్ ఇవ్వకుండానే బ్యాక్లాగ్ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఈ డేట్ ఏమో ట్వంటీ ఫైవ్, ఈ డేట్ ఏమో త్రీ.
హ్మ్. హ్మ్.
మేకే ధర్నా అనేసి నేను రస్టికేషన్ చేస్తా, నీకు ఖచ్చితంగా టీసీ ఇస్తా, టీసీలో కూడా నేను ఈ కుర్చీలో కూర్చున్నంత కాలం నిన్ను ఎక్కడా చదువుకోనియకుండా చేస్తా అని ప్రిన్సిపల్ చెప్పిన మాటలు, ఆ మాటలు ఇక్కడ రికార్డులో కూడా ఉన్నాయి సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నిజాం కాలేజీలో ఫ్రీ సీట్ అంటారు, గవర్నమెంట్ కాలేజ్ అంటారు, కానీ జాయిన్ అయ్యేటప్పుడు మా దగ్గర ఫీజు కలెక్ట్ చేస్తారు అక్రమంగా.
హ్మ్. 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 ఆ!
అయిపోయింది మీ పని అయిపోయింది, మీ బాబుని తీసుకొని వెళ్ళిపోండి, మా పేరెంట్కి ఇచ్చిర్రు సార్ మా వాడు అని నేను హామీ ఇస్తున్నా సార్.
హ్మ్.
ఒక పేరెంట్గా లెటర్ రాస్తా సార్ అన్నా కూడా విని అంత ప్రాధేయపడి దండం పెట్టిండు సార్ మా పేరెంట్.
అంతే ప్రాధేయపడ్డాడా? హ్మ్.
కాళ్ళ మీద పడి ప్రాధేయపడ్డా కూడా విని.
హ్మ్. మీ ఫాదర్ గూడా లెక్చరరే.
అవును, మా ఫాదర్ కూడా టీచర్ సార్, టెన్త్.
టీచర్ కూడా ఆయన కాళ్ళ మీద పడిండు. ప్రిన్సిపల్ కాళ్ళ మీద.
చాలా ఘోరంగా బతిలాడిండు సార్.
హ్మ్.
నాకే బాధ అనిపించింది సార్, ఎందుకంటే నేను చేసి నిజంగానే తప్పు చేసి ఉంటే నాకు రిగ్రెట్ ఉండే.
హ్మ్.
ముగ్గురం లోపలికి పోతే ముగ్గురం ప్రాధేయపడ్డా కూడా వినిపించుకోకుండా అక్రమంగా సెక్యూరిటీ గార్డ్స్ ని పెట్టించి మా డాడీని లో బయటికి పంపించింది సార్.
హ్మ్.
బయటికి పంపిస్తే నాకైనా ఎట్లా అనిపిస్తుంది సార్, ఎంత బాధ అనిపిస్తుంది సార్.
హ్మ్. నిజమే నువ్వు చేయని తప్పుకు నేను శిక్షించడం అనేది చాలా దుర్మార్గం.
సెక్యూరిటీ గార్డ్స్ ని పెట్టించి, ఆయన ఒక టీచర్ సార్, మా ఫాదర్ మా ఫాదర్ ఒక టీచర్ సార్.
హ్మ్.
పేరెంట్స్ దొబ్బేసారు సార్.
వాళ్ళేమన్నా అక్కడ గొడవ పెట్టే ప్రయత్నం ఏమైనా చేసిర్రా?
లేదు సార్, చాలా రిక్వెస్టబుల్ సార్, చెప్పాను కదా సార్, దండం పెట్టి కాళ్ళ మీద పడ్డారు సార్. అయినా అది ఏమ ఎటువంటి డిస్ప్యూట్స్కి దిగలేదు సార్ వాళ్ళు.
హ్మ్.
నేను అనే వ్యక్తిని కాలేజీ నాది అని ఫీల్ అయ్యే వ్యక్తిని సార్, ఈ హాస్టల్ నాది, కాలేజీ నాది అని ఫీల్ అయ్యే వ్యక్తిని.
హ్మ్.
నన్ను ఈ నేను కా క్లాసులలోకి వెళ్తే, హర్ష నువ్వెందుకు వచ్చినావు క్లాస్కి, నువ్వు రావద్దు, నేను తీసేసిరు కదా, రస్టికేషన్ చేసి అన్నప్పుడు బయటికి వెళ్ళిపోయి పిచ్చి పిచ్చిగా ఏడ్చిన సార్. నేను చాలా ఘోరంగా ఏడ్చిన సార్. యాజ్ ఏ స్టూడెంట్ నన్ను కాలేజీలకి రావద్దు, నువ్వు వెళ్ళిపోవాలి, సెక్యూరిటీ గార్డ్స్కి నా ఫోటో ఇచ్చి నా డీటెయిల్స్ ఇచ్చి హాస్టల్ దగ్గర హాస్టల్కి రానియకుండా నన్ను నిర్దాక్షిణంగా నన్ను బయటికి నెట్టేయడమే కాకుండా నాతో పాటు ఉన్న మా ఫాదర్ని కూడా బయటికి నెట్టేయడం జరిగింది సార్. ఎంతో ఘోరంగా నేను నేను ఆ క్షణంలో నేను సూసైడ్ చేసుకుందామని థాట్స్ వచ్చినాయి సార్. నా మా పేరెంటే ఆ రోజు నా పక్కన లేకపోయి ఉంటే నేను ఖచ్చితంగా ఆ రోజు సూసైడ్ చేసుకునేవాడిని సార్.